హైదరాబాద్ చుట్టూ మరోసారి తెలంగాణ రాజకీయం వేడెక్కుతోంది. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే కుట్ర జరుగుతోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. విభజన చట్ట ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా పదేళ్లు ఉంటుంది. ఆ గడువు ఈ ఏడాది జూన్తో ముగుస్తోంది. ఈ తరుణంలోనే లోక్సభ ఎన్నికల్లోనూ హైదరాబాద్పై చర్చ జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలోనూ ఇదే హాట్ టాపిక్గా నిలుస్తోంది. బీఆర్ఎస్ నేతలు పదే పదే ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు నాయకులు.
రాష్ట్రం ఏర్పడి పదేండ్లు అయ్యే సందర్భంలో హైదరాబాద్ ను జాయింట్ క్యాపిటల్ చేయాలని కుట్రలు జరుగుతా ఉన్నాయి. హైదరాబాద్ లో జాయింట్ క్యాపిటల్ ఇంకో పదేండ్లు పెంచాలని కుట్రలు జరుగుతా ఉన్నాయి. కేంద్ర పాలిత ప్రాంతం చేయాలని కుట్రలు జరుగుతా ఉన్నాయి. మన హైదరాబాద్ మనకు కాకుండా పోయే ప్రమాదం ఉన్నది. మన హైదరాబాద్ మనకు దక్కాలంటే యావత్ తెలంగాణ ప్రజలం మనం ఒక్కటై ఈ తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పదేండ్లు కాబోతున్నది. రాష్ట్రం ఏర్పడి పదేండ్లు అయ్యే సందర్భంలో హైదరాబాద్ ను జాయింట్ క్యాపిటల్ చేయాలని కుట్రలు జరుగుతా ఉన్నాయి. హైదరాబాద్ లో జాయింట్ క్యాపిటల్ ఇంకో పదేండ్లు పెంచాలని కుట్రలు జరుగుతా ఉన్నాయి. కేంద్ర పాలిత ప్రాంతం చేయాలని కుట్రలు జరుగుతా ఉన్నాయి. మన హైదరాబాద్ మనకు కాకుండా పోయే ప్రమాదం ఉన్నది. మన హైదరాబాద్ మనకు దక్కాలంటే యావత్ తెలంగాణ ప్రజలం మనం ఒక్కటై ఈ తెలంగాణ పార్టీ.
హైదరాబాద్ చుట్టూ మరోసారి తెలంగాణ రాజకీయం వేడెక్కుతోంది. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే కుట్ర జరుగుతోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. విభజన చట్ట ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా పదేళ్లు ఉంటుంది. కాగా ఆ గడువు ఈ ఏడాది జూన్తో ముగియనుంది. ఈ తరుణంలోనే లోక్సభ ఎన్నికల్లోనూ హైదరాబాద్పై చర్చ జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలోనూ ఇదే హాట్ టాపిక్గా నిలుస్తోంది. కా బీఆర్ఎస్ నేతలు పదే పదే ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ anchor srikanth లైవ్లో సిద్ధంగా ఉన్నారు. S Srikanth.
Yes Pavan, good evening. మొత్తానికి అంటే ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నడుస్తున్నటువంటి క్రమంలో హరీష్ రావు ఈరోజు ఆ సభలో అంటే పట్టభద్రుల సభలో పాల్గొనడం జరిగింది. పాల్గొన్నటువంటి క్రమంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకవైపు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రాబోతోంది జూన్ రెండో తేదీ. ఇప్పటికే తెలంగాణ రాజకీయాలు మొత్తం కూడా అంటే ఈ సంబరాలు ఎట్లా ఉండబోతున్నాయి? గతంలో రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్వహించడం జరిగింది ఈ సంబరాల్ని. ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే ఇట్లా నేపథ్యంలో ఈసారి అంటే పది సంవత్సరాలు తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత రాజధాని అంటే హైదరాబాద్ ను ఉమ్మడి రాజధానిగా అప్పుడు ప్రకటించడం జరిగింది. సరే, ఇప్పటికీ కూడా కొన్ని ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కార్యాలయాలు హైదరాబాద్ లో కొనసాగుతున్నాయి. అధికారికంగా హైదరాబాద్ అంటే హైదరాబాద్ నుంచి వ్యవస్థ మొత్తం ఆంధ్రప్రదేశ్ కు వెళ్ళిపోయినా కానీ అక్కడ రాజధాని ఏర్పాట్లో వాళ్ళు ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్ లో, బట్ తెలంగాణ విషయంలో మాత్రం ఉమ్మడి రాజధాని కొనసాగుతుంది. బట్ ఇప్పుడున్నటువంటి క్రమంలో హరీష్ రావు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఒక సంచలనమైన కామెంట్ చేశారు. హైదరాబాద్ ని మరొక పదేళ్లు ఉమ్మడి రాజధానిగా కొనసాగించే కుట్ర జరుగుతోంది.
అంటూ మాట్లాడారు. అట్ the same time యూటీగా మార్చేటువంటి కుట్ర కూడా జరుగుతోందంటూ కూడా హరీష్ రావు ఒక సంచలనమైన కామెంట్ చేశారు. సో దీనికి ఇప్పుడు అటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే పదేళ్లు మాత్రమే హైదరాబాద్ ని ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రాజధాని కట్టుకోవడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ పదేళ్లు రాజధానిగా వాడుకోవడానికి అవకాశం ఇస్తూ ఆ రోజు బిల్డ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇంకొక పదేళ్లకు కొనసాగింపు జరిగితే ఎట్లా ఉండబోతుంది? సో దీన్ని రాజకీయంగా చూస్తే కనుక తెలంగాణ ప్రజల్లో ఒక సెంటిమెంట్ ను క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది అనుకోవచ్చు. అట్ the same time దీనికి కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పాలి. లేదు, ఖచ్చితంగా హైదరాబాద్ పదేళ్లు మాత్రమే రాజధాని ఉంటుంది, దీనిపైన మేము కేంద్రంతో కొట్లాడతామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ దీనిపైన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక యూటీ విషయానికి వస్తే హైదరాబాద్ ని యూనియన్ టెరిటరీ చేసే అవకాశాలు ఉన్నాయి, దీనికి కూడా కుట్ర జరుగుతుందంటూ కూడా హరీష్ రావు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. బట్ అంటే యూటీ చేయడం అంత ఈజీ కాదు. జమ్మూ కాశ్మీర్ నుంచి లడాక్ ను యూటీ చేసినంత ఈజీగా హైదరాబాద్ ని, అంటే భారతదేశంలోనే ఉంది, ఇక్కడ పెద్దగా ఎట్లాంటి గొడవలు ఉండవు. సో దీన్ని యూటీ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో యూటీ చేసే అటువంటి అవకాశాలు మాత్రం ఉండవు. అంటే ఇటు భారతీయ జనతా పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా ఎక్కువగా ఎమోషనల్ పాలిటిక్స్ చేస్తాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఎమోషనల్ పాలిటిక్స్ మిగతా వాళ్ళు పెద్దగా యూజ్ చేసుకోలేకపోయినా కానీ Bharatiya Janata Party at the same time B R S party రాష్ట్రంలో ఎక్కువగా ఎమోషనల్ పాలిటిక్స్ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఒక ఎమోషనల్ ఎమోషనల్ ఎమోషన్ ని క్యారీ చేసుకుంటూ తెలంగాణ ఉద్యమం నడిచింది కాబట్టి సో ఆ ఎమోషన్ ని మళ్ళీ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల వేళ ఒకటి నడుస్తోంది అని కూడా ఒక రకంగా అనుకోవచ్చు మనం. ఇక ఇంకో విషయం ఏంటంటే అటు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో దొక్కుతున్నారు, ఆరు గ్యారెంటీలు అమలు కావట్లేదు, బస్సు సర్వీసులు ఏవైతే ఉన్నాయో ఉచిత బస్సు, ఆ ఉచిత బస్సు కూడా ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది తప్ప ముందుకెళ్ళడం లేదు. ఇక మహిళలకు ఇస్తా అన్నటువంటి ఏదైతే భృతి ఉందో పెన్షన్లు ఉన్నాయో అవి కూడా ఇవ్వడం లేదు. అట్లాగే చదువుకునేటువంటి యువతకు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా ఉన్నారు, తులం బంగారం ఇస్తా ఉన్నారు. కేవలం ఎన్నికల వరకు మాట్లాడినటువంటి మాటలు ఇవి, గెలిచిన తర్వాత ఇవన్నీ అమలు అంత సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్న తర్వాత మారుమూల ప్రాంతాల్లో కూడా ఎందుకైనా గెలిపించుకున్నాం అన్నటువంటి ధోరణిలో అంటే హరీష్ రావు ఇట్లా అనుకుంటున్నారని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరిగింది. సో యూనియన్ టెరిటరీ చేయడం అంత ఈజీ కాదు, దానికి చట్టాలు కూడా ఒప్పుకోవు. అయితే నిజానికి మూడు కొన్ని ప్రపోజల్స్ మాత్రం వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం విడిపోయేటువంటి టైంలో ఓవైసీ లాంటి వాళ్ళు కొంతమంది కామెంట్స్ చేశారు. ఆ రోజు రాయల తెలంగాణ అంశం తెరపైకి వచ్చింది, యూనియన్ టెరిటరీ తెరపైకి వచ్చింది, భారతదేశానికి రెండో రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అంటూ కూడా తెరపైకి వచ్చింది. సో రెండో రాజధాని అంశం అంటే నిజానికి గతం నుంచి కూడా రెండో రాజధానిగా హైదరాబాద్ ఉండాలి, ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతోంది, దక్షిణాది రాష్ట్రాలకు ప్రతిఫలాలు అందట్లేదు, సో హైదరాబాద్ ని రెండో రాజధానిగా చేయాలంటూ కూడా గతం నుంచి కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈ మూడు ప్రపోజల్స్ ఈ మూడు ప్రపోజల్స్ పరిగణలోకి రావడం జరిగింది. ఒకటి హైదరాబాద్ రెండో రాజధాని, ఇంకొకటి యూనియన్ టెరిటరీ, ఇంకొకటి పది సంవత్సరాలు మళ్ళీ ఈ రా ఉమ్మడి రాజధానిగా కొనసాగింది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు తెలంగాణకు తీసుకురావడంలో అటు బీఆర్ఎస్ పార్టీ కొట్లాడలేకపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని మైమరపిస్తూ పాలన చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ ముందుకెళ్తోంది. ఒకవేళ పదేళ్లు కనుక మళ్ళీ కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది కాంగ్రెస్ పార్టీకి ఎఫెక్ట్ పడుతుంది. ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఒక సెంటిమెంట్ మాత్రం క్రియేట్ అవుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ యూనియన్ టెరిటరీ విషయానికి వస్తే మాత్రం యూనియన్ టెరిటరీ అంత ఈజీగా అయ్యేటువంటి అంశం కాదు. కాశ్మీర్, లడాక్ లాగా తెలంగాణ, హైదరాబాద్ ని యూనిటరీ చేయడం అంత ఈజీ ఏం కాదు. వీటికి చట్టాలు కూడా ఒప్పుకోవు. పవన్,
అయితే శ్రీకాంత్, చూసుకుంటే విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ కేవలం పది సంవత్సరాల పాటే అటు ఆంధ్రప్రదేశ్కు ఇటు తెలంగాణకు ఉమ్మడి రాజధానిగా ఉండడం జరుగుతుంది. అయితే ఉమ్మడి రాజధాని ఆ పది సంవత్సరాల కాలం తర్వాత మళ్ళీ తిరిగి దాన్ని పునరుద్ధరించడానికి లేదంటే కంటిన్యూ చేయడానికి ఎలాంటి సవరణ లేనట్టు తెలుస్తుంది. అయితే దేన్ని బేస్ చేసుకుని దేని ఆధారంగా హరీష్ రావు ఈ కామెంట్ చేశారనుకోవచ్చు?
సి చట్టం చట్టం ఆల్రెడీ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రం విభజించేటప్పుడే ఏదైతే విభజన హామీలు ఉన్నాయో ఆ చట్టంలో పది సంవత్సరాలు మాత్రమే రాజధానిగా కొనసాగుతుంది. ఈ లోపు రాజధాని కట్టుకోవాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. సో ఆ రాజధాని విషయంలో అమరావతికి సంబంధించి ఇప్పటికే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటూ ఆ రోజు చంద్రబాబు నాయుడు అమరావతి దాన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ రైతుల నుంచి భూములు కూడా సేకరించడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో కూడా అమిత్ షా వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ కి అమరావతి రాజధాని అంటూ కూడా గంట బజాయించి కూడా చెప్పడం జరిగింది. సో ఈ పది సంవత్సరాల కాలాన్ని మళ్ళీ పొడిగించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల వేళ ప్రజల్లోకి మళ్ళీ ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని తీసుకెళ్లారు కాబట్టి ఖచ్చితంగా అటు ప్రజల నుంచి మన్ననలు పొందడానికి కేసీఆర్ ను కొంచెం ఎక్స్పోజ్ చేయడానికి, అంటే ఉద్యమ నాయకుడు కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎట్లా ఉంటది, గతంలో తెలంగాణ ఎట్లా ఉండే, కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎట్లా ఉంటది అన్నది ఒకటి క్రియేషన్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే హరీష్ రావు చేస్తున్నారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. మళ్ళీ ఆ పాత సెంటిమెంట్ రావాలి అంటే కనుక ఈ పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా మళ్ళీ కుట్ర జరుగుతోంది, హైదరాబాద్ ని మనకు కాకుండా చేస్తున్నారు, తెలంగాణ గుండెకాయ హైదరాబాద్, సో ఇవన్నీ కూడా నినాదాలే పాత. సో ఈ నినాదాల్ని మళ్ళొక్కసారి ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం హరీష్ రావు చేస్తున్నారు. బట్ పది సంవత్సరాలు మళ్ళీ కంటిన్యూ చేస్తే కనుక ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీకి ఆయుధంగా మారుతుంది. కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎట్లా ఉంది అంటూ కూడా ఒక రాజకీయ అస్త్రంగా మారుతుంది. సో దీనిపైన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్లాంటి కామెంట్ వస్తుంది, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దీనిపైన ఎట్లాంటి రెస్పాండ్ అవుతారన్నది చూడాలి. బట్ ఇది మాత్రం ప్రస్తుతానికి రాజకీయ అంశంగా మారిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు.
Right right thank you Srikanth.